Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో రాబోయే ChaithraAmavasya స్పెషల్ పరిహారం ఏంటి, ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఏం చేసుకోవాలి, అలాగే ఉగాది రోజున సెలబ్రేట్ చేసుకోకుండా ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పితృదేవతలకి ఎలా పూజ చేసుకోవాలి, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పితృదేవతలకి పూజ అనేది ఆ రోజు చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా పాటించవలసిన పరిహారం, టూ వీలర్స్ ఉన్న వాళ్ళు, అలాగే ఫోర్ వీలర్ కారు ఉంటాయి కదా, ఇలాంటి వాహనాలు వెహికల్స్ అన్నిటికీ కూడా ఏ గడియల్లో పూజ చేసుకోవాలి, ముఖ్యంగా ఆ రోజు వెహికల్స్ని క్లీనింగ్ అనేది చేసుకోవాలి ప్రతి ఇంట్లోనూ. సో ఎలాంటి మనకి బండ్లకు అనేది దృష్టి అనేది తీస్తూ ఉంటాం కదా, అలా పూజ చేసుకోవాలి. నార్మల్గా మనం దసరా టైంలో ఎలా పూజ చేసుకుంటామో అమావాస్య గడియల్లో అలా చేసుకున్నామంటే ఒక శుభముహూర్తంలో పిల్లలు పెద్దవాళ్ళు కూడా డ్రైవింగ్లో ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ కలగకుండా కాపాడేలాగా ఉంటుంది మన ఈ పరిహారం అనేది. ఇక ఇంట్లో కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలి? అమావాస్యకి మనం పితృదేవతలకు పూజ చేస్తాం కదా, మార్నింగ్ టైంలో పూజ చేయకూడదు అని. సో కలశ స్థాపన చేసే వాళ్ళు అంటే నిత్య కలశం స్థాపన చేసే వాళ్ళందరూ కూడా అమావాస్య గడియల్లో పెట్టి పూజ చేస్తూ ఉంటాం, విశేషంగా లక్ష్మీ పూజ. అది అర్లీ మార్నింగ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనకి ముహూర్తం అనేది అంటే అమావాస్య గడియలు తిథి అనేది మనకి పదకొండు నలభైకి స్టార్ట్ అయ్యింది కాబట్టి మనం ఇది ఏడవ తారీఖు చేసుకోవాలి. ఏడవ తారీఖు మంగళవారంతో కలిసి వస్తున్న అమావాస్య గడియలు విశేషంగా లక్ష్మీ పూజ అనేది తప్పకుండా చేసుకోండి. పూజలు చేసే వాళ్ళందరూ కూడా కలశ స్థాపనే ఉంచి చెయ్యాలని లేదు, ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశ స్థాపన చేసుకోండి. కలశం ఫ్రెష్గా ఉన్నట్లయితే మీరు ఆల్రెడీ ఆ ముందు రోజే చేసుకున్నాము లేదా శుక్రవారం చేసాము ఫ్రెష్గా ఉంది అన్న వాళ్ళు జస్ట్ పువ్వుల్ని మార్చి పూజ చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి అర్చన కోసం లక్ష్మీదేవికి మనకి వెండి పుష్పాలు ఉంటాయి కదా, బిల్వపత్రాలు కానీ పుష్పాలు కానీ లేదంటే పద్మపు విత్తనాలు కానీ ఇలాంటివి మీకు ఏది అవైలబుల్గా ఉన్నట్లయితే చిట్టి గాజులతో కూడా అర్చన అనేది చేసుకోవచ్చు. ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి. ఇవేవి లేదు అంటే కూడా ఏం పర్లేదు, కుంకుమ అర్చన చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ పూజా ప్రాసెస్ ఎప్పుడు చేసుకోవాలంటే సాయంత్రం వేళలో చేసుకోండి. ఇక పితృదేవతలకి పూజ ఏడవ తారీఖు చేయాలా ఎనిమిదవ తారీఖు చేయాలంటే ఎనిమిదవ తారీఖు చేసుకోండి. ఎందుకంటే అమావాస్య గడియలు సూర్యోదయం వేళలో వచ్చేది ఎనిమిదవ తారీఖు, మనకి ఏడవ తారీఖు పరిహారానికి సూపర్గా ఉంటుంది. ఆ టైంలో ఆ రోజు ఏడవ తారీఖు మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి దృష్టి దోషాలు తొలగడానికి అద్భుతమైన ముహూర్తం.
మనకి ఆ రోజున. ఆ రోజు సాయంత్రం వేళలో ఐదు గంటలకన్నా పూజ చేసేయండి. ఇంకా వెహికల్స్ క్లీనింగ్ చేసేది కూడా టైమింగ్ చాలా ఇంపార్టెంటు. అంటే మనకి సూర్యాస్తమయం అయిన తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనేది చెయ్యకూడదు. అమావాస్యలోనే నార్మల్గానే ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేయకూడదు అని చెప్తాం కదా, ఆ ముందు రోజే క్లీనింగ్ చేసుకోవాలి మీరు పూజ కోసం చేసినా కూడా. ఆ రోజు అమావాస్య గడియల్లో తడిబట్ట పెట్టడం, బండ్లు క్లీన్ చేయాలి కాబట్టి సూర్యుడు ఉన్నట్టుగానే మార్నింగ్ నుంచి సూర్యోదయం తర్వాత ఈవినింగ్ లోపల ఎప్పుడైనా కూడా మీరు కార్లు కానీ టూ వీలర్ అన్నీ కూడా వాషింగ్ చేసేయండి. మనకి షాపుల్లో చేయిస్తూ ఉంటారు కదా, అలా చేపించి ఇంట్లో ఇలా మీరు ఫోటోకి కానీ లక్ష్మీదేవి ఫోటోకి కానీ లేదంటే కలశ స్థాపనకి కానీ మీకు సౌకర్యంగా ఉన్న నైవేద్యం ఫ్రూట్స్ కానీ లేదా బెల్లం పరమాన్నం కొబ్బరికాయ కొట్టి కలశ స్థాపన ఆ రోజే చేసే ఆనవాయితీ ఉన్నవాళ్ళు, అంటే నిత్య కలశం పెట్టేవాళ్ళు ముందు రోజే క్లీనింగ్ చేసుకోండి సోమవారం రోజున. ఇప్పుడు అయినా కూడా మనకి ఇక్కడ పదకొండు నలభైకి స్టార్ట్ అవుతుంది కాబట్టి అమావాస్య గడియలు మీరు ఈవినింగ్ టైంలో చేసుకోండి. ఫైవ్కి అంతా స్టార్ట్ చేసేసి మీరు ఫైవ్ థర్టీ లోపల లేదా సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా ఇంట్లో పూజ ప్రాసెస్, లక్ష్మీదేవికి సంబంధించిన పూజ అంతా అయిపోయిన తర్వాత తర్వాత వెహికల్స్ని క్లీన్ ఆల్రెడీ మగవాళ్ళు చేసింటారు కాబట్టి మీ చేతులతో ఆడవాళ్ళు భార్యాభర్త ఇద్దరూ కలిసి కూడా నార్మల్గా టూ వీలర్స్ కూడా పూజ అనేది తప్పనిసరిగా చేయండి. అలాగే ఇక్కడ పూజ చేసే టైంలో నిమ్మకాయల్ని ఒక మూడు నిమ్మకాయలు అక్కడ ఉంచండి. మరీ ముఖ్యంగా చేయాల్సింది ఏంటి, ఉగాది మిస్ అయిన వాళ్ళందరూ కూడా, అలాగే మిస్ అయినా కాకపోయినా మొదటి అమావాస్య కాబట్టి ఈ సంవత్సరంలో అక్కడ స్వయం పాకదానంకి ఏమేమి ఇస్తామో అవన్నీ కూడా మీరు పూజ చేసే టైంలో అక్కడ ఉంచండి. అంటే సంకల్పం అనేది అమావాస్య గడియల్లో జరిగిపోవాలి.
గడియల్లో అక్కడ అమ్మవారి ముందు భాగంలో మీరు ఒక కవర్కంతా బియ్యం, పప్పు,
మీరు పూజ చేసే ఉప్పు మీరేమేమి స్వయం పాకదానం ఇవ్వాలనుకుంటున్నారో బ్రాహ్మణులకి ఇవ్వాలి. వాటన్నిటినీ కూడా మీరు పూజా మందిరంలో ఉంచి సంకల్పం అనేది చేసేయండి. అలాగే కనకధారా స్తోత్రం మూడు సార్లు చదువుకోండి.
అటు ఇంపార్టెంట్గా చేయవలసింది, వాహనాలు ఉన్న వాళ్ళందరూ కూడా టూ వీలర్ అయినా లేదంటే కారు ఉన్నా అవన్నీ కూడా మీరు ఇది చీకటి పడ్డ తర్వాత చెయ్యకూడదు. చీకటికి ముందే అమావాస్య రోజే క్లీనింగ్ అనేది చెయ్యండి. మీ బండికి ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మార్నింగ్ టైంలో కానీ మధ్యాహ్న టైంలో కానీ మీరు వాటిని కడిగి రెడీగా ఉంచుకోవాలి. ఇంట్లో పూజ అయిన వెంటనే మీరు వాహనాలకి పూజ అనేది చేసుకోవాలి. అది మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మీకు గుడి సౌకర్యంగా ఉన్నట్లయితే హనుమాన్ టెంపుల్ ముఖ్యంగా ఉన్నట్లయితే అక్కడ చేయించినట్లయితే, అంటే పంతులు గారి చేతుల మీదుగా చేస్తే ఇంకా చాలా మంచిది. అలాగే స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇలా జెడ్ లాగా రాకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇలా ఎస్ షేప్లో వచ్చేలాగా స్వస్తిక్ దానిపైన వేయండి.
ఇక పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ మనం పూజలో పెట్టాం కదా, ఆ నిమ్మకాయల్ని మీ బండికి కారుకి కట్టండి. ప్రతి అమావాస్య కూడా చేంజ్ చేసి ప్రతి అమావాస్య కూడా నీట్గా కడిగి ఆ రోజు సాయంత్రం దేవుడి దగ్గర పెట్టే నిమ్మకాయలు వాటికి కట్టాలి. ఇది బండ్లకి చేసేది. ఇంకా స్వయం పాక దానానికి అన్నీ కూడా సిద్ధం చేసుకొని అక్కడ సంకల్పం జరిగిపోవాలి. ఆ గడియల్లో పూజా సమయంలో పితృదేవతల్ని తలుచుకొని అక్కడ మీరు స్వయం పాక దానాన్ని బ్రాహ్మణునికి ఇస్తున్నాము అనే సంకల్పం చేసుకోండి. వీలైతే ఆ రోజే ఇచ్చేస్తే మరీ మంచిది, లేదంటే నెక్స్ట్ డే కూడా మనము ఈవినింగ్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ డే కూడా వీటిని దానంగా కంపల్సరీ ఇచ్చేయండి. పితృదేవతల స్మరణ చేసుకొని వాళ్ళకి దానం చేయాలి, బ్రాహ్మణులకి మాత్రమే. ఇదండి ఈ రోజుటి వీడియో. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా లెమన్ అలాగే సాల్ట్ వాటర్లో కలుపుకొని తాగితే చాలా మంచిది.
హలో అండి, నమస్తే. సో హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారా? అంటే హెయిర్ ఫాల్ కానీ డాండ్రఫ్ కానీ ఇంకా లాంగ్ హెయిర్ కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా సో న్యూ ప్రోడక్ట్ అనేది లాంచింగ్ చేశాము. కరివేపాకుతో స్పెషల్గా హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలని కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అలాగే సీకాయ కూడా ఫ్రెష్గా తయారు చేస్తున్నాము. ఇక్కడ మనకి ఫోర్ ఐటమ్స్, కరివేపాకుతో తయారు చేసిన హెయిర్ ప్యాక్, సీకాయి, ఆయిల్, అలాగే షాంపూ కూడా. సో వాడి చూడండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. భారీగా ఆఫర్ కూడా ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి.